నమస్కారం, నా పేరు lieutenant doctor Veerraju, N C C A N O and nine Telangana Battalion, Karimnagar. Commanding officer Lieutenant Colonel A K Jayanta గారు, administrative officer Lieutenant Colonel Krishna sir ఆధ్వర్యంలో ఇక్కడ ఈ సిఏటిసి సెవెంత్ క్యాంప్ చేయడం జరుగుతుంది. పోలీస్ ట్రైనింగ్ కళాశాల ప్రాంగణంలో ఆ, కళాశాల ప్రిన్సిపాల్ గారు, అడిషనల్ ఎస్పీ గారి పర్మిషన్ తో ఇక్కడ డిసెంబర్ ఇరవై నాలుగు నవంబర్ ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ మూడో తారీఖు వరకు పది రోజుల స్పెషల్ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తున్నాం. ఇక్కడ మన నైన్ తెలంగాణ బెటాలియన్ పరిధిలో ఉన్న పాత జిల్లా పరిధిలోని అన్ని కళాశాలలు, స్కూ స్కూళ్ళు, తర్వాత సంగారెడ్డి నుండి కూడా మరి నాలుగు స్కూళ్ళ నుండి పిల్లలు వచ్చారు. సిర్పూర్ కాగజ్ నగర్ జేఎన్వి నుండి కూడా క్యాడెట్స్ పాల్గొన్నారు. సుమారుగా ఐదు వందల పైచిలుకు క్యాడెట్స్ ఇక్కడ పాల్గొన్నారు. ఈ మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు పిల్లలకు స్పెషల్ క్లాసెస్, ఆర్మీ క్లాసెస్ కూడా తీసుకోవడం జరిగింది. అలాగే ఫైరింగ్ కూడా నేర్పించడం జరిగింది. ఇక్కడ మనం ఫైరింగ్ రేంజ్ లోనే ఉన్నాం. ఫైరింగ్ ప్రతి పిల్లగాడికి ఫై- అమ్మాయి, అబ్బాయి ఫైరింగ్ నేర్పించాం. అలాగే నిపుణులైనటువంటి రిసోర్స్ పర్సన్ ద్వారా రోజుకు ఒక స్పెషల్ టాక్ ఇవ్వడం జరిగింది. డాక్టర్స్ కానివ్వండి, సైబర్ క్రైమ్ కానివ్వండి, తర్వాత ఎన్విరాన్మెంటల్ గైనకాలజీ డాక్టర్ వచ్చేసి విద్యార్థినులకు వారి హెల్త్ పైన అవగాహన కల్పించారు. అలాగే మస్కిటో కంట్రోల్ గురించి, మస్కిటో బార్న్ డిసీజెస్ గురించి హెల్త్ ఆఫీసర్ వచ్చి మాట్లాడారు. అలాగే మేము ఏఎన్ఓస్ కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్, అలాగే పర్సనల్ హైజీన్ గురించి, వ్యక్తిగత శుభ్రత గురించి మాట్లాడడం జరిగింది. ఈ రోజు డాక్టర్ బుర్ర మధుసూదన్ రెడ్డి సార్, రిటైర్డ్ ప్రిన్సిపాల్ వారు వచ్చి వన్ అవర్ భవిష్యత్తులో ఏం కావాలి అనేది వాళ్ళు వివరించారు, మోటివేషన్ క్లాస్ ఇచ్చారు. సో ఈ విధంగా ఈ పది రోజులు వచ్చిన ప్రతి క్యాడెట్ అమ్మాయి, అబ్బాయిలకు చక్కటి వసతి, భోజనంతో పాటు ఉదయం ఆరు గంటలకే వారికి రిపోర్ట్ ఉంటుంది. గ్రౌండ్ లో వన్ అవర్ ఎక్సర్సైజ్ ఉంటుంది. ఎట్ the same time కొంతమందికి కవాతు కూడా నేర్పిస్తాం, డ్రిల్. తర్వాత ఎయిట్ ఓ క్లాక్ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. Ten to one theory classes ఉంటాయి. వన్ ఓ క్లాక్ లంచ్ ఉంటుంది. మూడున్నర వరకు వాళ్ళు లంచ్ తర్వాత వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. తర్వాత నాలుగు నుంచి ఆరు గంటల వరకు ఈవినింగ్ స్పోర్ట్స్ ఉంటాయి. ఈ విధంగా ఒక కటి పటిష్టమైనటువంటి మిలిటరీ విధానంలో మరి విద్యార్థిని విద్యార్థులకు చక్కటి వ్యక్తిత్వ నిర్మాణం ఆ, నేర్పించడం కాకుండా భవిష్యత్తులో వాళ్ళు ఏమైతారు అనే విషయంలో కూడా మరి దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ ఈ రోజు పోలీసు అధికారులు కూడా మనకు వెపన్ డిస్ప్లే చేశారు. ఓపెన్ హౌస్ అని పోలీస్ పోలీసు అధికారులు వాడుతున్నటువంటి వెపన్ డిస్ప్లే చేశారు. ఆ, పిల్లలు పోలీసు అధికారులు చూపించిన వెపన్స్ తర్వాత అవి ఏ విధంగా పనికొస్తున్నాయో కూడా వారు డౌట్లు అడిగి నివృత్తి చేసుకున్నారు.
ఒక పూర్వ NCC ఆఫీసర్గా, రిటైర్డ్ ప్రిన్సిపల్గా నాకు NCC అంటే అమితమైన ప్రేమ. నిజానికి ఒక విద్యార్థికి NCC శిక్షణ పొందడం అనే అవకాశం రావటమే ఒక అద్భుతం అయిన వరంగా అది భావించాలా. చాలా విద్యాలయాల్లో, చాలా కాలేజీలలో NCC యూనిట్స్ లేవు. లేని కారణంగా దాని గురించి ఎవరికి తెలియదు పిల్లలకి. కానీ ఏ స్కూల్లో, కాలేజీలో అయితే NCC ఉందో ఆ స్కూల్లో విద్యార్థులు NCC క్యాడెట్స్ను చూసి కూడా నేర్చుకుంటారు. ఆ విద్యాలయంలో క్రమశిక్షణ నాట్యమాడుతూ ఉంటుంది. ఇది ఆ సంవత్సరం మొత్తంగా కాలేజీలో, స్కూళ్ళల్లో, మన మన క్యాంపస్లో ఆ మామూలుగా ట్రైనింగ్తో పాటు పది రోజుల శిబిరాలు, NCC క్యాంప్స్ నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా ప్రతి విద్యార్థి కూడా, ప్రతి క్యాడెట్ కూడా క్యాంపులో పాల్గొనవలసిన కనీస కర్తవ్యం ఉంటుంది. క్యాంపులు చేస్తే గాని వాళ్ళకి NCC సర్టిఫికెట్స్ రావు. కాబట్టి ఆ పది రోజుల క్యాంపులో పిల్లలు జీవితంలో ఒక మర్చిపోలేని అనుభవాన్ని ఈ క్యాంపులో పొందుతారు. NCC క్యాడెట్ అంటేనే క్రమశిక్షణ, ఏకత వీటికి చిహ్నంగా నిలుస్తారు. ఇలాంటి ఆ NCC తొమ్మిది తెలంగాణ NCC బెటాలియన్ కరీంనగర్లో గత పది రోజులుగా NCC క్యాంప్ జరుగుతోంది. ఇవాళ ముగింపు సమావేశం ఇప్పుడే ఏర్పాటు చేసుకున్నాము. ఈ శిబిరంలో విద్యార్థులకి, క్యాడెట్లకి ఫైరింగ్ నేర్పడము, బ్యాటిల్ క్రాఫ్ట్, ఫీల్డ్ క్రాఫ్ట్స్, తర్వాత మ్యాప్ రీడింగ్ లాంటి అనేక ఆ యుద్ధ నైపుణ్యాల్ని నేర్పడము, అనేకమైన జాతీయ సమైక్యతకు సంబంధించిన అంశాలను నేర్పడము ఇక్కడ జరుగుతుంది. తప్పనిసరిగా ప్రతి విద్యార్థికి ఐదు రౌండ్లు ఫైరింగ్ చేసే అవకాశం కూడా క్యాంపులో కల్పించబడుతూ ఉంటుంది. ఇలా ఒక ఐఐటి హైదరాబాద్ విద్యార్థులతో మొదలై నేటి క్యాంపులో మన కరీంనగర్లో ఉన్న హై స్కూల్ విద్యార్థుల వరకు దాదాపు ఐదు వందల మంది విద్యార్థులు పది రోజులు శిక్షణను పొందినారు. ఇప్పుడే మనం వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్స్ చూసినాము. అద్భుతంగా జాతీయ సమైక్యతను చాటే ఆ ప్రోగ్రామ్స్ మనం ఇప్పుడు చూసినాము. NCC క్యాడెట్ కి తన యూనిఫామ్ మాత్రమే తెలుసు. కులాలు, మతాలు ఏవి కూడా మర్చిపోయి అందరూ ఐక్యంగా ఐదు వందల మంది ఒక జట్టుగా ఆ, ఇక్కడ క్రమశిక్షణాయుతంగా జీవితాన్ని గడిపి అదే క్రమశిక్షణ జీవితాంతం కూడా కొనసాగిస్తే వాళ్ళు అద్భుతమైన స్థాయిలో రాణించడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో సందేహం ఏమీ లేదు. ఈ సందర్భంగా ఈ క్యాంపులో శిక్షణ పొందిన ఐదు వందల మంది విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేను captain doctor Burra Madhusudan Reddy, retired principal and retired N C C officer, S R R college, Karimnagar.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.